ఒకింట్లో పెద్దాయన మనవడితో ఆడుకుంటున్నాడు. 3 ఏళ్ల కోతిపిల్ల కదా, అటూ ఇటూ దూకుతూ తాత మీద ఎగురుతూ ఏదో జరిగింది, అలిగాడు. చంకల కింద చేతులు దోపేసి తలదించుకుని కోపంగా కళ్ళెత్తి చూశాడు. ఇంతలోనే దొంగ నవ్వేశాడు. ఆ తాత కోడల్ని పిలిచి, అమ్మా, నీ కొడుకు అచ్చం వాళ్ళ నాన్నలాగే అలుగుతున్నాడు అన్నాడు. పెద్దగా మాట్లాడని మామగారు అంతలా చెబుతుంటే అందరూ నవ్వుకున్నారు. ఇంతలో భర్త ఇంటికి వచ్చాక, ఈరోజు ఏమైందో తెలుసా? మీ వాడు తాత మీద అలిగాడు. మీరు చిన్నప్పుడు అలాగే అలిగేవారట కదా, మావయ్య మురిసిపోయారనుకో అంది. అవునా, ఆయనకు అది కూడా గుర్తుందా అంటూ స్నానానికి వెళ్ళిపోయాడు. ఒక పక్క పెద్ద ఆయన పడుకుంటూ ఉంటే భార్య అడిగింది, మీకు మీ వాడి అల్లరింకా గుర్తుందేంటి అంది. అదేమిటి, ఎందుకు గుర్తుండదు, పడుకో అని కళ్ళు మూసుకున్నాడు. స్నానం చేస్తున్న కొడుకు ఒక్క నిమిషం ఆగిపోయాడు. చిన్నప్పుడు ఆడుకుంటూ పడిపోయి ఏడుస్తుంటే ఏం లేదేం లేదని నాన్న ఎత్తుకుని ఏదో కొనిపెట్టి ఆఫీసు బట్టలతోనే ఊరంతా తిప్పితే అలసిపోయిన నాన్న చెమట వాసన ఇచ్చిన ధైర్యం గుర్తొచ్చింది. ఇప్పుడు అలా ఓదార్చేవాడు ఎవడు? చన్నీళ్లతో ముఖం కడుక్కుని కన్నీళ్లను తుడుచుకుని కొడుకు నవ్వుకున్నాడు. అక్కడ పెద్దాయన పసితనంలో రాత్రి తన డొక్కల్లోకి దూరి దూరి ఆదమరిచి నిద్రపోతే ఇరుకులో సర్దుకుని వాడిని వెచ్చగా హత్తుకుని పడుకున్న రోజులు గుర్తొచ్చాయి. గుట్టుగా దుప్పటిని మడిచి గట్టిగా దాన్ని హత్తుకుని పెద్దాయన నిద్రపోయాడు. అన్ని కథలకి మాటలక్కర్లేదు, కొన్ని బంధాలను విపులంగా చెప్పేంత భాష ఇంకా పుట్టలేదుగా.